జ్ఞానం, మేధస్సు, గురుతత్వానికి ప్రతీక అయిన శ్రీ హయగ్రీవ స్వామి జయంతి శ్రావణమాసం పౌర్ణమి రోజున వస్తుంది. ఒకసారి రాక్షసులు వేదాలను అపహరించి జగత్తును అజ్ఞానాంధకారంలోకి నెట్టేస్తారు. అప్పుడు మహావిష్ణువు హయగ్రీవ అవతారం దాల్చి వేదాలను రక్షించి తిరిగి ప్రపంచాన్ని జ్ఞాన ప్రకాశంతో నింపుతారు. అందువల్లనే ఈ రోజును జంధ్యాల పూర్ణిమగా కూడా పిలుస్తారు. బ్రాహ్మణులు మరియు వేదాధ్యయనం చేసేవారు పాత యజ్ఞోపవీతాన్ని తీసి కొత్తదాన్ని ధరిస్తారు. ఈ ప్రక్రియను ఉపాకర్మ అని పిలుస్తారు. ఇది గాయత్రీదేవి కృపకు మరియు వేదజ్ఞాన పవిత్రతకు సంకేతం. వామనావతారంలో విష్ణుమూర్తి బలిచక్రవర్తి సంహారంతో భూమిపై ధర్మ సంస్థాపన చేసిన తరువాత ఈ రోజునే దేవతలందరూ మహావిష్ణువుకు యజ్ఞోపవీత ధారణ చేస్తారనే కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి బ్రహ్మదేవుడు వేదాలను మానవాళి కోసం సృష్టించిన తరువాత అవి మరుగున పడ్డాయని చెబుతారు. విష్ణువు గాయత్రీదేవి ఆశీర్వాదంతో వేద జ్ఞానాన్ని మళ్లీ పునరుద్ధరించి ఈ రోజునే బ్రాహ్మణులకు యజ్ఞోపవీతం ధరింపజేశాడనే కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఈ రోజున హయగ్రీవ స్వామి మరియు గాయత్రీదేవిని భక్తితో ఆరాధించడం వలన మేధాశక్తి పెరుగుతుందని పురాణాల్లో చెప్పబడింది.